Rajya Sabha సభ్యులు laxman మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
అదే రేవంత్ రెడ్డి గారికి ఆగస్ట్ ఫిఫ్టీన్ స్వాతంత్రం వస్తుందా? ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ జన్మదినం అని చెప్పి మరి సోనియా గాంధీ జన్మదినాన్నే మళ్ళీ మీరు కాదని మోసం చేసిన తెలంగాణ రైతాంగానికి ఇవాళ స్వాతంత్ర దినోత్సవం లోపల మళ్ళీ మీరు రెండు లక్షల రుణమాఫీ చేస్తామంటే మళ్ళీ మీరు ప్రజలు మోసం చే అంటే లోక్సభ ఓట్ల కోసం, ఆడ అసెంబ్లీ ఓట్ల కోసం సోనియా గాంధీ జన్మదినాన్ని అడ్డం పెట్టుకున్నారు. ఇప్పుడు లోక్సభ ఓట్ల కోసం స్వాతంత్ర దినోత్సవాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలను మరి మోసం చేస్తామంటే తెలంగాణ ప్రజలు అమాయకులు కాదు మోసపోవడానికి.
సార్, అక్బరుద్దీన్ ఓవైసీ మా ఓవైసీ బ్రదర్స్ని జైలు పంపాలని చూస్తున్నారు, జైలు పంపించి స్లో పాయిజన్ ఇచ్చి మమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తారని చెప్పేసి వ్యాఖ్యానించారు. ఎట్లా చూస్తారు?
ఇవాళ ఓటమి ఛాయలో ఇవాళ మజ్లిస్ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వారు ఏం మాట్లాడుతారో వారికే తెలుస్తుంది. ఇవాళ హైదరాబాదు లోక్సభ స్థానంలో పీటలు కదులుతూ ఉన్నాయి. హైదరాబాదు లోక్సభ బీజేపీ అభ్యర్థి ఇవాళ మాధవి లత మరి ఇవాళ ప్రజల్లో ఇవాళ చొచ్చుకుని పోయి వాళ్ళ యొక్క మజ్లిస్ యొక్క వైఫల్యాలను ఎండగడుతూ ఉంటే కాంగ్రెస్ మజ్లిస్కు కవచంలాగా మారి మజ్లిస్ ఓవైసీని గెలిపించేదానికి వారు ఇప్పటి వరకు కూడా అభ్యర్థి ప్రకటించలేదంటే దాని గూఢార్థం ఏందో తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఇవాళ బీజేపీ ఓట్లను చీల్చే ప్రయత్నంలో భాగంగానే వారు ఇవాళ బేరసారాలకు పాల్పడుతున్నట్టుగా నేను కాదు స్వయంగా కాంగ్రెస్ నాయకులు ఫిరోజ్ ఖాన్ సైతం కూడా ఇవాళ వెలిబుచ్చుతూ ఉన్నారు.
హైదరాబాద్లో మేము బలంగా ఉన్నాము, అందుకే మమ్మల్ని ఓడించాలని బీజేపీ ప్లాన్ చేస్తుందని ఓవైసీ అన్నారు. కానీ గెలిచేది మేమే అంటూ ఎంఐఎం నేత అంటున్నారు.
ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజలు నిర్ణేతలు. ఇవాళ ఏ వర్గం ప్రజల ఓట్లతో మీరు వాళ్ళను మతం రెచ్చగొట్టి ఓట్లు పొందుతున్నారో ఆ వర్గం ప్రజలు కూడా తీవ్ర వ్యతిరేకత మీ పట్ల. ఎందుకంటే పేదరికాన్ని రూపుమాపుతా అని చెప్పినట్టు మీరు మరి కౌన్సిలర్స్, కార్పొరేటర్ నుంచి మొదలుకొని ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా దశాబ్దాలుగా మీరే కొనసాగుతున్నప్పటికీ అక్కడ పేదరికం వాళ్ళ అక్కడ ఉన్న పేద ముస్లింల జీవన స్థితిగతులకు వారు మీరు బాధ్యులు గారు అని చెప్పి కూడా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. Thank you sir, thank you.